హాయ్ ఎవ్రీవన్, మనకు శుక్రవారం రోజున అమావాస్య తిథి రానుంది. ఈ అమావాస్య తిథి నాడు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ శుక్రవారంతో అమావాస్య కలిసి రావడం అనేది మనకు శుక్ర అమావాస్య అంటారు దీనినే. అందులో మనకు ఆషాఢం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ ఆషాఢం అమావాస్య రోజున బియ్యం డబ్బల గనక ఈ యొక్క వస్తువు మీరు పెట్టినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు, ధనపరమైన సమస్యలు, మీకు కోట్ల అప్పున్నా సరే ఈ బియ్యం డబ్బులో పెట్టడం వల్ల మీ అప్పు అనేది తీరిపోతుంది. మీరే ఇంకొకరికి అప్పిచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి ఇలాంటి అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అలాంటి అమావాస్య మనకు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇలాంటి శుక్రవారం అమావాస్య వంద సంవత్సరాల తర్వాత ఇలా కలిసి వచ్చింది కాబట్టి ఏ అమావాస్య రోజున మనకున్న ఇబ్బందులు తొలగించుకోవాలంటే ఈ అమావాస్య రోజున బియ్యం డబ్బలో ఇది ఒక్క వస్తువు పెట్టండి చాలు, మీకు తిరిగే ఉండదు. మీకు దశ అనేది తిరిగిపోతుంది. మీకు కష్టాలు దుఃఖాలు ఇలా ఏమున్నా సరే అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలతో వెళ్ళి విరుస్తారు. అలాగే మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మనం ఎదుర్కొన్న సమస్యలు, ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి. చిన్న సమస్యలు కావచ్చు, పెద్ద సమస్యలు కావచ్చు, ఇలా డబ్బు సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరికి సమస్యలు అనేది సహజం. కాబట్టి ఇలాంటివి తొలగించుకోవాలంటే మన పూజలే వ్రతాలే కావు, ఇలాంటి అప్పుడప్పుడు పరిహారాలు కూడా చేయాలి. ఇలా పరిహారాలను చేయడం వల్ల మనకున్న సమస్యలు తగ్గుతాయి. అందుకే ఈ ఆషాఢం అమావాస్యలో కొన్ని పనులు చేస్తే పితృ అమావాస్యకు సమానమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ రోజున అమావాస్య రోజున ఖచ్చితంగా ప్రత్యేకమైన పనులు చేస్తే మీకు పితృదోషం కూడా అలాగే కాలసర్ప దోషాల నుండి బయటపడవచ్చు. కాబట్టి ఇలా అమావాస్య తిథుల నాడు ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి. అమావాస్య తిథి అంటేనే హిందువులకు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈరోజు మరి కొద్ది రోజుల్లో అమావాస్య రాబోతుంది. మన మత విశ్వాసాల ప్రకారం ఆషాఢం అమావాస్య చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజున స్నానం దానాలు చేస్తారు. శాస్త్రముల ప్రకారం ఆషాఢ మాసంలోని అమావాస్య రోజున మరణించిన పూర్వీకులకు తమ కుటుంబ సభ్యులందరూ చూసేందుకు వస్తారని భావిస్తారు. అందుకే ఆషాఢం అమావాస్యలో కొన్ని పనులు చేస్తే పితృ అమావాస్య సమానమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన పనులు చేస్తే పితృదోషం నుండి బయట. మనకు అమావాస్య తిథి శుక్రవారం జూలై ఐదవ తేదీన శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఉదయం నాలుగు యాభై ఏడు గంటలకు వస్తుంది. మరుసటి రోజు అంటే జూలై ఆరు శనివారం తెల్లజామున ఆరు ఇరవై ఆరు వరకు అమావాస్య ఉంటుంది. అంటే జూలై ఐదవ తేదీ ఉదయం తిథి ప్రకారం అమావాస్య శుక్రవారం రోజున జరుపుకుంటారు. అయితే ఈ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం చేయడం ఆనవాయితీ. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈరోజు పేద ప్రజలకు బట్టలు, ధాన్యాన్ని దానం చేయండి. పూర్వీకులకు తర్పణం చేసేటప్పుడు కుశ, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను మీ చేతులలో ఉంచుకోండి. ఆషాఢం అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవ నూనెతో దీపాన్ని వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయి. చనిపోయిన పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారని నమ్ముతూ ఉంటారు. అలాగే సాయంత్రం ఇంటికి దక్షిణ వైపున ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఈరోజు పిండిని దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఆషాఢం మాసంలో చేతులకు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఆషాఢం మాసంలో వాతావరణం మార్పులు చోటు చేసుకుంటాయి. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఆషాఢం అది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. అది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఆషాఢంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, యంత్రాలు, పల్లకి సేవలు శుభప్రదంగా భావిస్తారు. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు. ఆషాఢంలో పూజలు, పండుగలు ప్రత్యేక సేవలతో ఉంటారు. అలాగే పండితులు కూడా పూజ కార్యక్రమంలో నిమగ్నమై ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రత్యేకమైన అమావాస్య రోజున మనము బియ్యం డబ్బాలో ఏం పెడితే మనకు ప్రత్యేకమైన విశేషమైన ఫలితాలు వస్తాయో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ అయితే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపమని ఎందుకు అంటారో తెలుసా? ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఎప్పుడన్నా అన్నం వదిలేస్తే పెద్దవాళ్ళు అన్నం అలా వదిలేయకూడదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. అలా ఎందుకు అంటారని ఎప్పుడన్నా పెద్దవాళ్ళను అడిగినా చిన్నపిల్లలు వంద శాతం నమ్మేలా కారణం చెప్పరు. నిజానికి ప్రతి జీవి పుట్టక ముందే ఆ జీవికి కావలసిన ఆహార పదార్థాలు ఈ భూమి మీద పుట్టిస్తాడు ఆ భగవంతుడు. అందుకే ఏ జీవి ఈ నేల మీద పడ్డా నారు పోసినవాడు నీరు పోయకపోడు అని భగవంతుని గురించి పెద్దవాళ్ళు అంటారు. అంటే మనం ఈ భూమి మీద పడకముందే మనకు ఇంత ఆహారం అని, ఇంత నీళ్లు అని ఆ భగవంతుడు మన పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాలు లెక్కలు వేసి ఆహారాన్ని, నీళ్లను ఇస్తాడు. కాబట్టి ఇలాంటి పుణ్యపాపాలు లెక్క చేసి నీళ్లను మనకు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే నిర్ణయిస్తాడు. ఎప్పుడైతే ఒక జీవి అయినా ప్రసాదించిన నీళ్లు ఆహారం అయిపోతాయో ఆ జీవికి ఈ భూమి మీద నూకలు చెల్లి ఆ జీవికి ఆయుష్ పూర్తి అయిపోయిందని అంటాం. అందుకే మీకు పెట్టిన ఆహారం కానీ నీళ్లు కానీ వృధా చేయకుండా నీళ్లు అక్కర్లేదు అనిపించినప్పుడు ఎవరికన్నా దానం ఇవ్వడం వలన మీకు ఎంతో పుణ్యం పెరిగి మీకు ఇచ్చిన ఆహారం కానీ నీళ్లు కానీ కొంచెం పెరిగి ఆయుష్మంతుడు అవుతారు. కాబట్టి ఇలాంటి పరబ్రహ్మ స్వరూపమైన బియ్యం గింజలో ఈ వస్తువు పెట్టండి చాలు, మీకు అదృష్టయోగం ఏర్పడుతుంది. కాబట్టి అమావాస్య రోజు రాత్రి పన్నెండులోపు ఈ పరిహారాన్ని చేసుకోండి. అయితే మీరు ఏం చేయండి అంటే ఒక తెల్లటి పేపర్ని తీసుకుని దాంట్లో ఒక రెండు పసుపు కొమ్ములు పెట్టండి. అలా పసుపు కొమ్ములు మీ దగ్గరలో పసుపు కొమ్ములు అవైలబుల్ లేకపోతే పసుపు అయినా కొంచెం అందులో వేయండి. ఇలా పసుపు కొమ్ములైనా పసుపు అయినా వేసిన తర్వాత ఒక రూపాయి నాణాన్ని అందులో పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఆ బియ్యం డబ్బాలో పెట్టండి. ఇలా పెట్టండి. అమావాస్య రోజున ఇలా బియ్యం డబ్బాలో పసుపు కొమ్ములు కానీ పసుపు కానీ ఒక రూపాయి నాణాన్ని పెట్టిన వారికి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. శుక్రవారం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి.